మనది వేరుశనగ పొలం. ఈ వేరుశనగ పొలంలో ఈరోజు మందు కొట్టాలనుకుంటున్నాను. ఇది వచ్చి ప్రాబ్లం ఏంటంటే పురుగు పడింది, తర్వాత వచ్చి గ్రోత్ లేదు, తర్వాత అక్కడక్కడ చెట్లు చచ్చిపోతున్నాయి. ఈ విధంగా.
ఏమైనా మావా, నువ్వు చెప్పింది రాంగ్ మావా.
ఇలా ఎండిపోతున్నాయి, ఇలా ఎండిపోతున్నాయి, ఇలా ఎండిపోయి చనిపోతుంది. ఇది వచ్చి తిఫ్లోజిమైండ్ 24 SC. ఇది ఎక్కువగా అదే పల్సర్ అంటారు కదా, ఫేమస్, అదే టెక్నికల్. ఇది కూడా చెట్లు చచ్చిపోతున్నాయని దీన్ని వాడమని చెప్పారు, తీసుకొచ్చాను. దీన్ని చూసి కొట్టిన తర్వాత మళ్ళీ చూద్దాం దీన్ని ఎంతవరకు అనేది. తర్వాత గ్రోత్కి వచ్చి ఇది వాడుతున్నాను, ఇమ్యూనిటీ బూస్టరు, బయోస్టిమ్యులేటరు. దీన్ని అదే గ్రోత్కి వాడుతున్నాము. ఇంకొక మందు వచ్చి పురుగుకి తీసుకొచ్చాను ఈరోజు, నిచ్చిన వాళ్ళది ఎక్స్ట్రాక్ట్ క్లోరోఫైపాసం దీంట్లో ఉండేదంట 50% ఈసీ. చూద్దాం. ఇవి అదే ముందు కలిపాను కదా ఇప్పుడే, అది కొడతా ఉన్నాము. చూద్దాం ఇది ఎలా పనిచేస్తుంది. మొత్తం కొట్టిన తర్వాత మళ్ళీ మీకు ఒక 2 రోజుల తర్వాత వీడియో చేసి మొత్తం కలిపి పెడతాను. ఇది ఎలా పనిచేస్తుంది ఏంది, నేను కొట్టే ప్రతి మందు, మనం చేసే వ్యవసాయం అంతా చూపిస్తాను మీకు.